హాయ్ అండి, welcome to Shubhamastu. ఇప్పుడు మనం బీరకాయ కూర వండుకుంటున్నాం కదా, బీరకాయ కూరలో తెలగపిండి వేసుకుంటాం కదా. అదే పొడి తెలగపిండి ఉంటే మనం పొడి తెలగపిండి లాస్ట్లో తెలగపిండి చల్లుకుంటాం అన్నమాట. ఇప్పుడైతే మన దగ్గర తెలగపిండి ఎలా వచ్చిందంటే నువ్వులు ఆడించుకుంటే అచ్చులు ఇచ్చారు. ఆ అచ్చుల్ని మనం ఎలా ఉపయోగించుకుంటున్నాము, పొడి కొట్టుకొని ఉపయోగించుకుంటున్నాం కదా. ఆ పొడిలో ఇంకాస్త ఏమైనా కలిపితే ఇంకా టేస్టీగా ఉంటుంది కదా. చూసారు కదా, బీరకాయ ఈ రకంగా మగ్గింది కదా. ఇప్పుడు మనం తెలగపిండిని వేయాలి. ఇదిగో తెలగపిండి అచ్చులు. మనము తెలగపిండి కొనుక్కున్నప్పుడు ఇదిగో ఈ రకంగా పిండి వస్తుంది అన్నమాట. ఇలా మెత్తని పౌడర్ చేసి వాళ్ళు అమ్ముతారు. ఈ పౌడర్ని కూడా నేను ఈ అచ్చులతో ఇట్లాగా ఎండపెట్టుకొని ముక్కలు కొట్టి ఇలా మిక్సీలో వేస్తే ఇలా పౌడర్ అయింది. ఇలా నేను స్టోర్ చేసుకుంటా. పప్పుకి, కూరలకి, అన్ని కూరలకి రెండు స్పూన్లు తెలగపిండి అయితే వేస్తాను. ఇప్పుడైతే ఈ తెలగపిండిని ఇగో చిన్న చిన్న ముక్కల కింద చేశాను కదా, దీన్ని ఒక మిక్సీ జార్లో వేసుకుందాము. ఇలాగా ఒక మిక్సీ జార్లో వేసుకున్నాం కదా, దీన్ని మిక్సీ తిప్పితే మెత్తగా పౌడర్ అవుద్ది. దీంట్లో ఇంకాస్త మనకి టేస్టీగా రావాలంటే నేను ఒక రెండు ఎండుమిరపకాయలు వేస్తున్నాను. మనకి కూరకు సరిపడే, మనము ఎంత ఎన్ని బీరకాయలు వండుకుంటున్నాము, దానికి ఎంత కారం కావాలి అనేది. అదే నాలుగు వెల్లుల్లి రెబ్బలు, కొంచెం జీలకర్ర ఇందులో వేసి మెత్తగా మిక్సీ పట్టేద్దాం. అప్పుడు ఆ కూర ఇంకాస్త టేస్టీగా ఉంటుంది. మా చిన్నప్పుడైతే తెలి తెలగపిండి ఇంటికి వచ్చి అమ్మేవారు అన్నమాట. అలా తీసుకొని మా నాన్నమ్మ ఏం చేసేది, రోట్లో వేసి దంచేవారు. దంచేటప్పుడు కాస్త జీలకర్ర, వెల్లుల్లి, ఎండుమిరపకాయ వేసేవారు అన్నమాట. ఇలాగా ముక్కలు ఇరుచుకొని వాళ్ళు దంచేటప్పుడే మేము ముక్కలు తీసుకొని తినేసేవాళ్ళమి. చాక్లెట్ లాగా ఉండేదన్నమాట. ఈ ముక్కలు తీసుకొని తినేవాళ్ళమి. అప్పుడు రోట్లో వేసి దంచేవారు. ఇప్పుడు మనం మిక్సీలో వేసి తిప్పేసుకుందాం. చూసారా, ఇదిగో మిక్సీ పడితే చూ కనిపిస్తుందా, ఎండుమిరపకాయ, వెల్లుల్లిపాయ, జీలకర్ర. ఇంకాస్త ఎంత సువాసన వస్తుందో తెలగపిండిలో మనం ఇవన్నీ కలుపుకుంటే. ఇది ఈ పొడిని మనము అన్ని కూరలకి, పొట్లకాయకి, సొరకాయకి, బీరకాయకి కూడా వాసన వాడుకోవచ్చు. ఇప్పుడైతే నేను బీరకాయ కూర ఆల్మోస్ట్ అయిపోతుంది. లాస్ట్లో మనం కొంచెం నీరు ఉండగా ఇది వేసుకోవాలి. అలాగే పొడిగా ఉన్నది కదా, ఇప్పుడు మనకి చెక్క లేదు, పొడి తెలగపిండి ఉందనుకోండి, ఇందులో కూడా జస్ట్ ఒక మిరపకాయ, జీలకర్ర, వెల్లుల్లిపాయ వేసి జస్ట్ కొంచెం తిప్పితే సరిపోతుంది. ఆ కూర కూడా చాలా చాలా బాగుంటుంది. ఇది కూడా అందరికీ అచ్చులు ఉండవు కదా. ఇప్పుడు నేనంటే తెలగపిండి ఆడించాను కాబట్టి నువ్వులు మనకి తెలగపిండి వచ్చింది. ఇక్కడ అమ్ముతారు ఆంధ్రాలో కూడా అచ్చులు కూడా. నేనైతే నూనె ఆడించినప్పుడు వచ్చింది. ఇదేనండి. ఇప్పుడైతే మనము ఇది కూరలకు వేసేసుకుందాం. కూర ఎంతవరకు అయిందో చూద్దాం. ఇగో ఈ రకంగా కొంచెం వాటర్ వచ్చింది కదా, ఈ వాటరు ఇలా వాటర్ ఉండగా మనము తెలగపిండిని ఇందులో వేసేద్దాం. ఇందులో ఆల్రెడీ మనం పచ్చిమిర్చి, ఎండుమిర్చి వేసాం. కారం, పొడి కారం అయితే అసలు ఏమి వేయకూడదు దీనిలో. ఇందులో ఉన్న కారమే సరిపోతుంది అన్నమాట మనకి. ఇది తెలగపిండి వేసిన తర్వాత కూడా కొంచెం ఉడకాలి.
నేను రెండు బీరకాయలు అయితే చేసుకున్నాను. దానికి మూడు నాలుగు స్పూన్లు తెలగపిండి పడుతుంది. ఎక్కువైనా మనం తినొచ్చు, పర్వాలేదు, బాగానే ఉంటుంది. కొంచెం పొడి పొడిగా ఉంటుంది అన్నమాట. ఆ వెల్లుల్లి కారం ఉంటుంది కదా, అది కూడా వేసుకోవచ్చు. ఇప్పుడు ఈ వెల్లుల్లిపాయి, ఎండుమిరపకాయ, జీలకర్ర కూడా ఈ కూర మరింత టేస్టీగా ఉంటుంది. చేసి చూడండి, రుచి అయితే అందరికీ బాగా నచ్చుతుంది. ఇది కొంచెం మగ్గనిద్దాము మూత పెట్టేసి. మనం కూరలో వేయగా ఇది మిగులుతుంది కదా, చిన్న సీసాలకు వేసుకొని చిన్న బాక్స్లో కానీ వేసుకొని ఫ్రిడ్జ్లో పెట్టుకోవాలి. ఫ్రిడ్జ్లో పెట్టుకుంటే ఎన్నాళ్ళైనా మనం వేరే కూరలు కూడా చల్లుకోవచ్చు. ఎందుకంటే పచ్చి వెల్లుల్లిపాయ వేసాం కదా, అందుకని బయట ఉంచకూడదు, పాడవుద్ది. కూర చూసారా, ఈ రకంగా రెడీ అయిపోయింది అన్నమాట. బాగా ఫ్రైగా అయిపోయింది కదా, బాగా ఫ్రై కూడా అవ్వదు, ఇలా ఉంటుంది అన్నమాట, కాస్త పొడి పొడిగా. ఇప్పుడు ఫైనల్గా మనం ఒక బౌల్లోకి వేసుకుందాం. కొంచెం అయితే కొత్తిమీర పై పైన జల్లేసుకుందాము, ఇంకాస్త బాగుంటుంది. ఏ కూరకైనా ఫైనల్ కొత్తిమీరతో డిష్ పూర్తవుతుంది. ఓకే, బౌల్లోకి తీసేద్దాం. చూసారు కదా, బీరకాయ తెలగపిండి మా నాన్నమ్మ చేసే పద్ధతిలో, పాత పద్ధతిలో చేశాను. టేస్ట్ అయితే సూపర్గా ఉంటుంది. ఇది రైసు, రోటీ అన్నిటికీ కూడా సలాడ్గా కూడా తినొచ్చు. ఒక బౌల్లో వేసుకొని ఇప్పుడు అన్నం తినలేని వాళ్ళు కూడా ఇది ఇలాగ ఒక బౌల్ తీసేసుకొని శుభ్రంగా హాయిగా తినొచ్చు అన్నమాట. చాలా చాలా బాగుంటుంది. నచ్చిందా ఈ రెసిపీ మీకు? నచ్చితే అందరూ లైక్ చేయండి, ఫ్రెండ్స్కి షేర్ చేయండి, నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మరి ఇన్ని మంచి మంచి వంటలతో మళ్ళీ మీ ముందుకు వస్తాను. Okay, bye bye.